ఓం శక్తి హర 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 శివ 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 శంభో శంకర. అయితే మేము జాతకాలు జ్యోతిష్యం ఎలా చెబుతామంటే, మా తాతలు ముత్తాతల నుంచి ఇదే విద్య. అయితే వాళ్ళు కొన్ని గ్రంథాలు ఇస్తారు. తల్లి సమ్మక్కేరు, తల్లి సారక్కేరు. ఆ ఏరులు తెచ్చుకొని అమావాస్యకి తెచ్చి పూజలు పెట్టి, అమ్మవారి పూజలు పెట్టి పున్నానికి తెస్తాము. సంవత్సరం పాటు ఆ వస్తువులు పూజలు ఉండాలి. ఉన్న తర్వాత ఆ వస్తువులు తీసుకుంటాము. తీసుకొని అమ్మవారిని సమ్మక్కని పట్టుకొని జ్యోతిష్యం చెప్తుంటాము. అమ్మవారు ఆ తల్లి మా నెత్తిన కూర్చుంటుంది. అమ్మవారు మా మీద పూనకమవుతుంది. పూనకమై అమ్మవారు చెబుతుంటుంది. ఆ చెప్పే మాటలు మీకు చెబుతుంటాం. ఎటువంటి సమస్యలున్నా సరే చేతబడి, చెల్లంగి, బాణామతి, చెడు ప్రయోగాలు నివారణ చేయబడును. దుష్టశక్తులు బంధించబడును. గుప్త నిధులు కంటికి కనిపించును. శత్రు పతనం. ఎటువంటి సమస్యలున్నా సరే ఒక్కసారి సంప్రదించండి. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణాలు, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే 11 రోజుల్లో పరిష్కారం చూపిస్తున్నాము. ఎటువంటి సమస్యలను ఒక్కసారి ఫోన్ చేయండి. ఓం శక్తి కట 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 రక్త కాటేరి. అయితే మా తాత చెప్పేది తల్లి సమ్మక్కేరు, సారక్కేరు, ఈ వస్తువులు తీసుకొచ్చి పూజ కాడ పెట్టి అంజని వేసి ఇస్తుంటాము. ఇక్కడెక్కడి నుంచి తాము మూలికలు కన్నెపల్లి, మేడారం, మంత్రాలయం, భద్రాచలం, శ్రీశైలం, కాశీ, ఇట్లా పెద్ద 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 శక్తి పీఠాల దగ్గర పోయి కొన్ని పూజ సామాన్లు తీసుకొని, ఇలా పూజ వస్తువులు తీసుకొని, తాయెత్తులు తీసుకొని, వనమూలికలు తీసుకొని, ఇలా మంత్రించి వస్తువులు తీసి ఇస్తుంటాము. తీసుకున్న వాళ్ళందరూ సంతోషంగా బాగుపడుతున్నారు. బాగుపడి ఆనందంతో మాకు సంతోషం కట్నాలు ఇస్తున్నారు. కాబట్టి ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి. ఓం శక్తి కట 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 రక్త కాటేరి.
నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కాళికాదేవి ఉపాసకులు, జ్యోతిష్య పండిత్. మీ హస్తరేఖలు, ముఖ లక్షణం, ఫోటో, జాతకం చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తు తెలపగలరు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తాంత్రిక మాంత్రిక పూజలు చేసి పరిహారం చేయగలరు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ.
ఉత్తరప్రదేశ్ మీర్జాపూర్ జిల్లాల్లో మాతా దుర్గా అవతారంలో మహిషాసురుడిని చంపిన తరువాత ఇక్కడ వెలిసినట్లుగా చెబుతారు. ఈ ఆలయం చుట్టుపక్కల అనేక గుహలుంటాయి. వీటిలో అఘోరాలు ధ్యానం చేస్తుంటారని చెబుతారు. ఉత్తరాఖండ్ రాష్ట్రం రుద్రప్రయాగ జిల్లాలోని గుప్తకాశీ సమీపంలో ఉన్న కాళీమాత ఆలయం శక్తిపీఠాల్లో ఒకటి. కేదార్నాథ్కు సమీపాన ఉన్న ఈ కాళీమాత ఆలయంలో కాశీ విశ్వనాథ్ను పోలిన పురాతన విశ్వనాథ ఆలయం చూడవచ్చు. దేశమంతా తిరిగి ఇక్కడ ఆశ్రయం పొందుతారని చెబుతుంటారు. చెన్నై సమీపాన ఉన్న మైలాపూర్ వద్ద ఈ కపాలీశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయం ప్రత్యేకం. దీనికి దగ్గరలో ఒక ఆశ్రమం, సమాధులు ఉంటాయి. వీటి లోపల తాంత్రిక సాధన చేస్తుంటారని చెబుతారు. పశ్చిమ బెంగాల్ బిర్భం జిల్లాలో తారాపీఠ్ శక్తి ఆవిర్భావం చేసిన తారా దేవతకు అంకితం చేయబడిన తాంత్రిక ఆలయం ఉంది. ఆలయం చుట్టూ అంత్యక్రియలు జరిగే ప్రాంతంలో రాత్రిపూట సంచరిస్తూ తాంత్రిక సాధన చేస్తుంటారని ప్రతీతి. కలకత్తాలో దక్షిణేశ్వరికి దగ్గరలో ఉంటుంది మరో కాళీ మందిరం.
కాళికాదేవి నాలుగో వేలు ఇక్కడ పడిపోయిందట. ఈ ఆలయం చుట్టుపక్కల అనేక మంది అఘోరాలు రాత్రిళ్ళు సంచారం చేస్తూ ధ్యానం, తంత్ర సాధన చేస్తుంటారు. అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైంది కామాఖ్యదేవి క్షేత్రం. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహత్కి సమీపంలో ఉంది క్షేత్రం. ఇక్కడ వెలసిన దేవిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. కామరూపిణి అన్న అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలడం అని అర్థం. అలా చేయగలిగిన శక్తిమంతురాలు కాబట్టే కామరూపిణి అయ్యింది. ఇక ప్రతి ఆషాఢ మాసంలో 5 రోజుల పాటు అంబుబాచి మేళా జరుగుతుంది. ఆ అంబుబాచి మేళానే కామాఖ్య కుంభమేళాగా పిలుస్తారు. ఈ మేళా జరిగే రోజుల్లో అఘోరాలు, తాంత్రికులు ఇక్కడకు వచ్చి అమ్మను దర్శించుకొని పూజలు నిర్వహిస్తారు. కదా. మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి.
ఓం పరాశక్తి జ్యోతిష్యాలయం అనాదిగా వస్తున్న శ్రీశక్తి సేవతో భూత భవిష్యత్ వర్తమానాలను తెలిపే కోయ పూజారుల ద్వారా మీ సమస్యలను పరిష్కరించుకోండి. రావలసిన ధనం సమయానికి రాకపోయినా, విద్యార్థులు చురుకుదనం లోపించి చదవలేకపోయినా, ఆలు మగలు ఆత్మీయత అనురాగంతో కలకాలం జీవించాలన్నా, కోర్టు సమస్యలు తీరాలన్నా, చేతబడి, బాణామతి వంటి దుష్ట శక్తుల నుండి విముక్తి కావాలన్నా, ఆరోగ్య.